నా పేరు పొట్లపల్లి కృష్ణ అండి. అది ఏపుకుంట్లే. పశువుల కోసమని ఇక్కడ గోపాలమిత్ర సేవా కేంద్రాన్ని ఏర్పాటు చేశారు గ్రామ పంచాయతీలో. అది ఏర్పాటు చేసి ఒక 3 సంవత్సరాలు 4 సంవత్సరాల పైన అయిందండి. అయితే ఒక 2 సంవత్సరాల వరకు మంచిగానే గత ప్రభుత్వం ఉన్నప్పుడు నడిపించారు. ఆ తర్వాత ప్రభుత్వాన్ని మారిన తర్వాత పాలకులు సరిగా లేక ఆ సేవా కేంద్రాన్ని సరిగా కార్యక్రమాలు నిర్వహించట్లేదు. ఇక కార్యక్రమానికి దానికి ఆ సేవా కార్యక్రమాల దాంట్లో ఆల్రెడీ ఒక కార్యకర్తను కూడా పెట్టారు. దానిలో ఆయన కూడా అడప తడప కేసులు వచ్చినప్పుడు చేస్తాడు, మిగతా టైంలో ఖాళీగానే ఉంటాడు. అయితే అది అధ్వాన స్థితికి చేరింది ముందు. దానికి ఈ పాలకులు సరిగా లేకపోవడం వల్ల దాన్ని ఎవరు కరెక్ట్గా పట్టించుకోవట్లేదు. ఇక గత సంవత్సరం 2 సంవత్సరాలు మట్టి పాలకులు లేక అశ్రద్ధ వహించి నిర్వీర్యమైంది కాబట్టి ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి ఇక నుంచైనా ఆ పాలకులు కొద్దిగా చర్య తీసుకొని ఆ యొక్క పశు సమస్య ఏంటంటే ఇక్కడ పశువులు ఒక ఎదకొచ్చినా ఏదైనా కూడా వేరే ఊరు తోలుకెళ్లాల్సి వస్తుంది.
అంటే ఇక్కడ ప్రధాన సమస్యలు
ప్రస్తుతం ఇక్కడ ఉన్న సౌకర్యం ఉండి కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది. దాన్ని కొంచెం మెరుగుపరిచి దాని యొక్క ఆ పరికరాలను కూడా ఈ చెట్లన్నీ కూడా శుభ్రం చేసి దీనికి ఒక శుభ్రత అనేది పాటించి ఈ గ్రామంలో ఉన్నటువంటి పాడి రైతులకి కొంచెం ప్రస్తుత పాలక ప్రభుత్వం కొద్దిగా సహకరించి గ్రామీణ రైతుల్ని ఆదుకోవాలని నా వంతుగా నేను తెలియజేస్తున్నా.
పిచ్చి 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 చెట్లు మీద కానీ ఇంత చెప్పారా మీరు?
పంచాయతీ సెక్రటరీకి ఒకసారి దాదాపు ఒక 4 నెలల క్రితం వర్షాకాలం సీజన్లో చెప్పాము. అయితే ఒకసారి ఈ చెట్లన్నీ కొంచెం కొట్టించారు. కొట్టించి నేను కూడా వారితో చెప్పాను, ఇట్లా సంగతి అండి, మరి మీకు ఇన్ఛార్జి ఉంటుంది కదా, మీరు అన్ని శాఖలు సమన్వయం చేయాలి కదా, మరి అలాంటప్పుడు ఈ శాఖకు సంబంధించిన ఒక కార్యకర్త ఉన్నాడు కదా, ఆయన్ని పిలిచి మీరు ఎందుకు దీన్ని శుభ్రం చేయించట్లేదు అని చెప్పేసి నేను అడిగితే అప్పటికప్పుడు పంచాయతీ సిబ్బందితోటి ఈ చెట్లన్నీ బీకిచ్చి కొంచెం కొట్టించారు. కొట్టించిన తర్వాత ఇక తర్వాత వెళ్ళారు.
ఇప్పుడు కూడా అంతే ఉంది.
ప్రస్తుతం మళ్ళీ పెరిగినాయి అండి. 4-5 నెలలు అంటే ఇప్పుడు వర్షాకాలం పోయిన తర్వాత నుంచి మళ్ళీ అన్ని పెరిగినాయి. అంతకుముందు ఇంకా దారుణంగా ఉండే. ఇప్పుడు ఆ స్ట్రక్చర్ ఉంది, దానిలో తీసి అక్కడ కాలువలో పడేశారు, ఉపయోగం లేకుండా అయిపోయింది. దాదాపు ఒక 8-9 లక్షలు ఖర్చు పెట్టి చేశారు దాన్ని, ఉపయోగం లేకుండా అయిపోతుంది రైతులకి.
ఇది కలెక్టర్ దగ్గర ఉంది.
ఉంది, ఎవరు అంతగానం కూడా చర్య తీసుకోవట్లేదు దానికి. అంటే ప్రభుత్వం లేక 2 సంవత్సరాల మట్టి ఖాళీనే ఉంటుంది కాబట్టి ఎవరికి అవసరం ఉన్నా కొంచెం దూరమైనా పోయి ఇబ్బంది పడుకుంటా పోయి వేరే ఊర్లో దాన్ని చేసుకుని వస్తున్నారు. అందుకని ప్రస్తుతం కొత్తగా ప్రభుత్వాలు ఏర్పడ్డాయి కాబట్టి ఇప్పుడైనా కొంచెం దాని మీద చర్య తీసుకొని గ్రామ అభివృద్ధికి పశుగణ అభివృద్ధికి తోడ్పడితే మంచిదని చెప్పేసి గ్రామీణ రైతుగా నేను కోరుకుంటాను.
నా పేరు కిరణ్ కుమార్ అండి, సామినేని. ఇక వేపకుంట ఇంతకుముందు మేము <clears throat> మా సొంత ప్లాటు మా మామయ్య గారి పేరు మీద ఈ ఇవ్వటం హాస్పిటల్ కన్నా ఇవ్వటం జరిగింది. ఇచ్చిన తర్వాత ఒక సంవత్సరం వరకు ఏదో మామూలుగా ఊళ్ళో డాక్టర్ వచ్చి ఏదో కంపౌండర్ వచ్చి చేసిండు. తర్వాత డాక్టర్ లేడు. ఇది కూడా పడవబడి ఈ బిల్డింగ్ కూడా అనవసరం గవర్నమెంట్ 14 లక్షలు 15 లక్షలు పెట్టింది. గవర్నమెంట్ బిల్డింగ్ కట్టింది. ఈ బిల్డింగ్ కూడా పడవబడి కూలిపోయే పరిస్థితికి వచ్చింది. మినిమం ఇప్పటికైనా ఇప్పుడు గెలిచిన గ్రామ పంచాయతీ గారికైనా సర్పంచ్ గారికైనా ఈ హాస్పిటల్ అభివృద్ధి చేసి ఒక డాక్టర్ని క్రియేట్ చేస్తే హాస్పిటల్కి శుభ్రం చేసి కొద్దిగా చేస్తే పశువులకు ఊళ్ళో కొద్దిగా మంచిగా ఉంటుంది అనేది మా అభిప్రాయం అండి.
ఇప్పుడు
ఇంత ఇది హాస్పిటల్ కింద ఇచ్చినందుకు మా మామగారి పేరు మీద కనీసం వాడకంలో లేకుండా అయిపోయినందుకు బాధపడుతున్నాం అండి. ఇకనన్నా ఇప్పటికైనా హాస్పిటల్ రన్ చేయవలసిందిగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
గతంలో ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది?
గతంలో హాస్పిటల్ పెట్టిన తర్వాత 1 ఇయర్ వరకు బాగానే ఉందండి. మామూలు కంపౌండర్ చూసిండు. ఇప్పుడు హాస్పిటల్ అది దానికి సంబంధించిన హాస్పిటల్కి సంబంధించిన స్టాండ్ అన్నీ ఉన్నాయి. దీన్ని చూసేవాడు ఎవరు లేక పడవబడి పిచ్చి మొక్కలు మొలిసి ఆగమాగం ఉంది. అన్ని కుక్కలు అన్నీ అంతా గలీజ్ చేస్తున్నాయండి. దీన్ని ఇప్పటికైనా అప్రూవ్ చేసి దీన్ని ఒక దారిలో పెట్టవలసిందిగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
వర్షాకాలం వస్తే ఇబ్బంది ఉంది.
వర్షాకాలం కంటే వర్షాకాలం అయితే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఈ లోపలనే మొక్కలు ఇవన్నీ శుభ్రం చేసి ఒక కంపౌండ్ ఇక్కడ పెడితే ఊళ్ళో పశువులకి అన్నిటికీ పనికి వస్తుంది, వెటనరీ మంచిగా నడుస్తుంది అనేది ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తాను.
నా పేరు రేమల్లి రమేష్ బాబు అండి. నేను వేపకుంట్ల మాజీ సర్పంచ్ని. గత నేను సర్పంచ్గా ఉన్నప్పుడు 2015లో గోపాలమిత్రం బిల్డింగ్ అనేది మంజూరైనది. ఆ బిల్డింగు గత స్థలం మన మంకిని శేషగిరి గారు అని చెప్పేసి స్థలం కూడా నేను సర్పంచ్గా ఉన్న టైంలో 2 కుంటల స్థలాన్ని దానంగా గోపాలమిత్రానికి ఇవ్వటం జరిగింది. ఆ గోపాలమిత్ర బిల్డింగ్ కూడా గత గవర్నమెంటు అంటే అప్పుడు ఆ రోజున్న కాంగ్రెస్ గవర్నమెంట్లో అది ఒక 7 లక్షల రూపాయలు మంజూరయ్యి దాని బిల్డింగ్ నిర్మించడం అనేది జరిగింది. అది నిర్మించడం జరిగిన తర్వాత దాన్ని వాడుకునే పరిస్థితి లేకుండా అయింది. ఆ బిల్డింగ్ వాడు ఇప్పుడు ఉన్న పరిస్థితిలో శిథిలావస్థలో ఉన్నది. గత ప్రభుత్వం కూడా సరిగ్గా దాన్ని మెయింటైన్ చేయక పట్టించుకోక అధికారులు నిర్లక్ష్యం చేయటం వల్ల ఎంతో కొంత పడబడి ఉండటం వల్ల అది ఇప్పుడున్న పరిస్థితిలో గ్రామాల్లో పశువులు అనేవి గేదెలు కానీ ఆవులు కానీ అనేవి బాగా పెరగటం వల్ల ఇప్పుడు పాడి అనేది కూడా ప్రజలకు చాలా అవసరం ఉన్నది. దాన్ని బట్టి ఈ పశువుల ఆరోగ్య శాఖ కూడా దాని మీద దృష్టి పెట్టి దాని చుట్టూ కాంపౌండ్ ప్లస్ దాన్ని వాడుకునే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి ఇప్పుడున్న శిథిలావస్థలో నుంచి దాన్ని మన గ్రామానికి అభివృద్ధి పదంలోకి తీసుకొచ్చి ఆ బిల్డింగ్ని నిరుపయోగం లేకుండా మన ప్రజలందరూ కూడా దాని మీద దృష్టి పెట్టి, అధికారులు కూడా దృష్టి పెట్టి, ప్రభుత్వం కూడా దృష్టి పెట్టి దాన్ని మనం సద్వినియోగం చేసుకునే విధంగా ఉంటే ప్రజలందరూ కూడా ఉపయోగకరంగా ఉంటుంది, గ్రామానికి ఉపయోగకరంగా ఉంటుంది అని చెప్పేసి కోరుకుంటూ నేను అవకాశం ఇచ్చిన. బిల్డింగ్ ప్రధాన సమస్య ఏంటంటే ఇప్పుడు దానికి డాక్టర్ లేరండి. డాక్టర్ కావాలా, మందులు అనేది ఏర్పాటు చేయాలా, ఎందుకంటే ముందు ప్రధాన అంశంగా ఉన్నది. దాన్ని తక్షణం కూడా దాన్ని డాక్టర్ని ఏర్పాటు చేసి ఆ బిల్డింగ్ని సద్వినియోగం చేసుకోవాలా. ప్లస్ దాంట్లో మన గ్రామాల నుంచి ఎప్పుడు రెగ్యులర్గా ఉండే గోపాలమిత్ర వాళ్ళు కూడా ఎప్పుడు రెగ్యులర్గా ఇక్కడ ఉండి పనిచేసే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి నేను కోరుకుంటాను. గత ప్రభుత్వం కంటే ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్లో ఎంతో కొంత నయమే కానీ ఆ బిల్డింగ్ నిరుపయోగం లేకుండా ఇప్పుడు పరిగణలోకి తీసుకోవాలనేది నేను ప్రభుత్వాన్ని నేను కోరుకుంటా ఉన్నా. ఇప్పుడు గ్రామ సెక్రటరీ గారు అంటే గ్రామ సెక్రటరీ గారు ఉన్న పరిధిలో కాదు, అది ప్రభుత్వమే ఆరోగ్య శాఖ వాళ్ళు, పశువుల ఆరోగ్య శాఖ వాళ్ళు పట్టించుకొని దాన్ని చేయాల్సిన బాధ్యత అనేది ఉన్నది. ఎందుకంటే గ్రామ స్థాయిలో అంత నిధులు ఉండవు కాబట్టి అది పైనుంచి అధికారులే పశువుల ఆరోగ్య శాఖ నుంచి పట్టించుకొని చేయాలనేది కోరుకుంటాం. ఎందుకంటే మొన్న పేపర్లో వచ్చిందండి, దీని మీద మేము కలెక్టర్ దృష్టి కంటే తీసుకుపోలేదు. అది వాళ్ళకి మన గోపాలమిత్ర పై అధికారులు అందరికి కూడా తెలుసు ఆ బిల్డింగ్ నిరుపయోగంగా ఉన్నదనే సంగతి. ఆ గోపాలమిత్ర వాళ్ళ దృష్టికి వెళ్ళిందండి.
వాళ్ళు ఏం చెప్పారు?
వాళ్ళు ఈ డాక్టర్లు మందులు కొరత ఉన్నదనేది వాళ్ళు చెప్తా ఉన్నారు. కొద్దిగా ఆ మందుల కొరత నుంచి డాక్టర్లు అన్నీ కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి అని కోరుకుంటా ఉన్నాం. వాళ్ళు కూడా త్వరలో మేము ఏదైనా ఉంటే ఏర్పాటు చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది.
అంటే బిల్డింగ్.
బిల్డింగ్ శిథిలావస్థలో అసలు ఇంతవరకు వచ్చిన దాఖలాలు ఇవ్వండి. వాళ్ళ అధికారులు ఇప్పుడు ఆ డాక్టర్స్ కానీ కనీసం అక్కడ వాళ్ళు గోపాలమిత్ర వాళ్ళు ఆ బిల్డింగ్కి ఒక స్టాండ్ కూడా ఏర్పాటు చేసే పరిస్థితి లేదు ఇప్పుడు. ఎందుకంటే వాస్తవంగా గేదెలు కానీ ఆవులు కానీ రేపు అవి ఎదకొచ్చినప్పుడు కూడా ఎద ఇంజక్షన్లు కూడా అది బయట గ్రామాలకు పోయే పరిస్థితి అనేది ఏర్పడతా ఉంది. వాటిని కూడా దృష్టిలో పెట్టుకునే పరిస్థితి ప్రభుత్వం ఆలోచన చేయాలనేది నేను కోరుకుంటా ఉన్నాను.